అడిగాను. రామచంద్ర రెడ్డి అని చెప్తారు విషయాలు కావాలండి.
వైఎస్ఆర్ పార్టీ పరిశీలకుల్ని మా పెద్దలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు రీజనల్ కోఆర్డినేటర్ ఆదేశాల మేరకు ఈరోజు వెంకటగిరి నియోజకవర్గం రావడం జరిగింది. ఈ కాన్స్టిట్యుయెన్సీ అబ్జర్వర్ ధనంజయ రెడ్డి గారు ఏ కార్యక్రమం కోసం వచ్చినామో, పార్టీ పెట్టినప్పటి నుంచి వెంకటగిరిలో వైఎస్ఆర్ పార్టీ నిర్మాణానికి, నిర్వహణకు తన వంతు కృషి చేస్తూ ఇక్కడ ముఖ్య భూమిక పోషించిన రాంప్రసాద్ రెడ్డి గారికి, రూరల్ శివారెడ్డి గారికి,
ఎంపీ ఎంపీ
అదే ఎంపీ రూరల్ లీడర్, ఎంపీ అనేది మళ్ళీ పదవి, ముందు పార్టీ లీడర్ అందరికీ తెలియజేస్తున్నాను.
మండలం.
కొన్ని కారణాల వల్ల మీకు మాకన్నా మీకు విలేకరులు కాబట్టి అన్ని విషయాలు తెలిసి ఉంటాయి. కొన్ని కారణాల వల్ల వెంకటగిరి నియోజకవర్గంలో స్వల్ప అభిప్రాయ అభిప్రాయ భేదాలు ఏర్పడి మా పార్టీ అంతర్గత విషయాల్లో చాలా స్వల్పమైనవి, ఏమాత్రము అసలు కారణాలు కాని వాటికి, కారణం లేని వాటికే ఒక భేదాభిప్రాయాలు వచ్చి కొద్దిగా డిస్టర్బెన్స్ జరిగిన మాట వాస్తవం. మా పార్టీ అధిష్టాన వర్గం ఆలోచించి దీనిపైన సమగ్రంగా విచారించి ఏదైతే మా పార్టీ నాయకులు మొదటి నుంచి పార్టీ నిర్వహణకు ఇక్కడ కట్టుబడి ఎంతో వ్యయ ప్రయాసాలు కోరి పార్టీ నిర్మాణానికి బహుముఖ కృషి చేసిన రాంప్రసాద్ రెడ్డి పట్ల వ్యవహరించిన మా పార్టీ తీసుకున్న నిర్ణయం తప్పుడని తప్పని దాన్ని రివోక్ చేస్తూ నిన్న మా పార్టీ అధిష్టాన వర్గం రాంప్రసాద్ రెడ్డి పైన సస్పెన్షన్ ఎత్తేయడం జరిగింది. ఆ కాపీ కూడా మీకు అందరికీ కాపీ కూడా అందరికీ ఇవ్వడం జరుగుతుంది. ప్రింట్ తీసి పార్టీ అధిష్టాన వర్గం నిన్ననే మన రాంప్రసాద్ రెడ్డి గారి పట్ల నేను ఈవినింగ్ ఇచ్చే ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. దానిని దీంతోనే ఈరోజు వచ్చి మీ అందరి ముందర చెప్తున్నాను. మా రాంప్రసాద్ రెడ్డి ఆ యొక్క చర్య మేమందరం కూడా బాధపడుతున్నాం. ఎందుకంటే పార్టీకి మొదటి నుంచి వెన్నుదన్నుగా ఉన్న వ్యక్తి రాంప్రసాద్ రెడ్డి. స్వల్ప సంఘటనలు జరిగినాయి. ఇంకా పార్టీ యొక్క స్రవంతిలో రేపు రాబోయే ఎన్నికల్లో కానీ, ఆ తర్వాత ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కానీ రామ్ ప్రసాద్ రెడ్డికి సముచితమైన స్థానం, రాంప్రసాద్ రెడ్డి శివారెడ్డికి అందరికీ కూడా సముచితమైన స్థానం ఉంటుంది. ఆ విధంగా మా రీజనల్ కోఆర్డినేటర్ క్లియర్గా చెప్పమని చెప్పి పార్టీ ఆదేశాలు చెప్ప చెప్పడం జరిగింది. మేము ఆ యొక్క పొరపచ్చులు మర్చిపోయి అందరూ పార్టీ కోసం జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అడుగుజాడలు నడవటానికి నిర్ణయించుకొని మేము ముందుకు రావడం జరిగింది.
పెద్దిరెడ్డి అన్న గారు పంపించిన పెద్దలకి, పార్టీ ఇప్పుడు వరకు మీద ఉన్నటువంటి సస్పెన్షన్ని రీవాక్ చేయడంలో కానీ, పెద్దిరెడ్డి అని తీసుకున్న ఆయన చేసినటువంటి స్పీడు, ఆయన చేసినటువంటి వర్క్ వల్ల మా మీద తప్పు చేసుకున్నటువంటి విధానాన్ని ఆయన గమనించి తప్పు అని నిర్ధారించి ఆయన నా సస్పెన్షన్ని రివాక్ చేసినందుకు ఆయన ధన్యవాదాలు తెలియజేస్తూ, జగన్మోహన్ రెడ్డి గారు కోసం, పార్టీ కోసం జగన్మోహన్ రెడ్డి అడుగులో నడవడానికి సిద్ధంగా ఉన్నాను. అదేవిధంగానే పనిచేస్తానని కూడా తెలియజేసుకుంటున్నాను. మీ ద్వారా పెద్దిరెడ్డి అన్న గారు వేరే విషయాల మీద రేపు కానీ ఎల్లుండి ఆయన్ని కలిసి ఇంకొకసారి మాట్లాడి మళ్ళీ మీ ముందుకు ఇంకొకసారి ఖచ్చితంగా వచ్చి వేరే విషయాలు కూడా తెలియపరుస్తానని మీ ద్వారా తెలియపరుస్తూ సెలవు.
అనే వ్యక్తి అతను జరిగిన విధానాన్ని నొచ్చుకోవటం జరిగింది, బాధపడటం. అతనే కాదు, మేము కూడా పార్టీలో వేరే పొజిషన్ ఉన్నా మేము కూడా బాధపడుతున్నాం. రాంప్రసాద్ అంటే సరైన ఆ యొక్క రాంప్రసాద్ లాంటి పార్టీ నిర్మాణం పనిచేసిన వ్యక్తులు సరైన గౌరవం ఇవ్వకుండా జరిగిన అన్యాయం మా వర్గానికి తెలియకపోవటం, ఏదో జరిగిపోవటం జరిగింది. ఇప్పుడు రీజనల్ కోఆర్డినేటర్గా వచ్చిన మన రామచంద్రారెడ్డి గారు సమితి పంచాయతీరాజ్ సిస్టమ్ సమితి ప్రెసిడెంట్ నుంచి వచ్చినాడు కాబట్టి మనుషుల యొక్క విలువ, ఎంపీ విలువ, జేసీ విలువ, సర్పంచ్ విలువ తెలుసు కాబట్టి ఎందుకు ఈ విధంగా అయింది, ఇంత మంచి నాయకులు కదా, ఎందుకు ఇట్లా అయిందని మేము విచారించి దానిపైన జరిగింది. రామచంద్రారెడ్డి గారు మళ్ళా ఎయిర్పోర్ట్లో వచ్చి నిలకడ కాలేదు, జస్ట్ ఒకసారి వచ్చి ఎయిర్పోర్ట్ వచ్చారు అంతే. పదహైదు రోజులు అన్నాడు, పది రోజులు పద్దెనిమిది రోజులు అట్ట అయింది. కారణం ఏంటంటే మీకు తెలుసు, నెంబర్ ఆఫ్ ఇవి ఉంటాయి, దానివల్ల జరిగింది తప్పితే ఉద్దేశం కాదు. అంతకుముందు జరిగిన దాన్ని మేము చెప్పే పరిస్థితుల్లో చెప్పకూడదు, ఇక్కడ మనలో ఉన్న ఆ లోపాలని చెప్పకూడదు కాబట్టి జరిగింది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రీజనల్ కోఆర్డినేటర్ అయిన తర్వాత డెఫినెట్గా ఇటన్నీ చేస్తున్నాం. సూళ్ళూరుపేట ఉండింది, ప్యాచప్ చేసాం, గూడూరులో చేయటం జరిగింది. ఇప్పుడు వెంకటగిరిలో కూడా జరిగింది. వెంకటగిరిది వచ్చే చిన్న ఇది ఏంటంటే మూడు రోజులు లేట్ అయిందంతే. మేము పదహైదు రోజులు టైం అడిగాం, రిక్వెస్ట్ చేసుకున్నాము అంతే, మాకు పది రోజులు టైం ఇవ్వమని చెప్పని. ధనంజయ రెడ్డి రాంప్రసాద్ రెడ్డి మేము అడుక్కున్నాము, పొరపాటు అయింది, నీలాంటి నాయకులు మాకు కావాలని చెప్పని, మన నాకు కాదు మా మన పార్టీకి కావాలని చెప్పి అతని మేము అడుక్కోవటం జరిగింది. అతనే మమ్మల్ని ఏం అడగల, అతను జరిగిన అన్యాయాన్ని మాకు రిప్రజెంటేషన్ చేశాడు. ఎయిర్పోర్ట్లోకి వచ్చి రిప్రజెంటేషన్ చేశాడు. ఆ రోజు అంతే కదా, మీరు వచ్చి రిప్రజెంటేషన్ చేశారు. మేము రిక్వెస్ట్ చేసుకున్నాం, మా ధనంజయ రెడ్డి రిక్వెస్ట్ చేసుకున్నాడు. ఇక్కడ పార్టీ పరిశీలకులు అడుగు అడుగుతున్నాడు, ఈ విధంగా జరిగింది, వెయిట్ చేయండి. పార్టీ కూడా పరిశీలించింది, కమిటీ వచ్చింది, స్టడీ చేసింది. ఇక్కడ అందరూ అభిప్రాయం చేస్తున్నారు. రామ్ ప్రసాద్ రెడ్డి అనేవాడు జగన్మోహన్ రెడ్డికి నమ్మిన పంటు, హనుమాన్ హనుమంతుడు మా శ్రీరాముడికి హనుమంతుడు మాదిరిగా ఇక్కడ ఈ యొక్క వెంకటగిరికి పనిచేశాడు కాబట్టి అతను వదులుకోవటానికి మా పార్టీ ఎక్కడ సంసిద్ధంగా లేదని చెప్పని అది రివోక్ చేయడం జరిగింది. రివోక్ చేసినారు. ఈరోజు వచ్చారు.
ఎలాంటి బాధ్యతలు ఉంటాయి వేముల
డెఫినెట్గా అతను మీరు ఒక ఊహించరానంత బాధ్యత ఇవ్వటం జరుగుతుంది.
కూడా ఉంది కదా సార్,
ఇప్పుడు నాకు మాకు
సార్, సస్పెన్షన్ ఎత్తేసిన తర్వాత ఇప్పుడు అక్కడున్న అభ్యర్థి కలవకపోవడానికి కారణం ఏంటి సార్?
ఎక్కడ ఉన్నప్పుడు రామ్ కుమార్ రెడ్డి గారు లేరు, ఉంటే ఖచ్చితంగా కలుస్తాడు.
రామ్కుమార్ రెడ్డి గారు
రామ్ కుమార్ రెడ్డి అదే సీఎం గారిని కలవటానికి పోయినాడు, అదే రాయిదేవి కదా పోయినాడు. రామ్ కుమార్ రెడ్డి వచ్చిన వెంటనే ఇదే రాంప్రసాద్ రెడ్డి రేపు వస్తే రేపు, ఎల్లుండి వస్తే ఎల్లుండి ఇక్కడికి వచ్చి మా రాంప్రసాద్ రెడ్డిని కలవటం జరుగుతుంది. ఇంటికే వచ్చి
కలిమిలి వర్గం రామ్కుమార్ రెడ్డి గారు సపోర్ట్ చేస్తారంటారా?
వెయ్యి శాతం చేస్తారు, వెయ్యి శాతం చేస్తారు. రామ్ కుమార్ రెడ్డి అనేవాడు రేపంటే రేపు, ఈరోజు రాత్రికి వస్తే రాత్రి, లేకపోతే రేపంటే రేపు మీ అందరి సమస్యలని ఈ మన రాంప్రసాద్ రెడ్డి ఇంటికి వచ్చి కలుసుకోవడం జరుగుతుంది. వేరే వేరే ఆలోచన లేదు. ఇది పార్టీ అధిష్టానం వరకు నిర్ణయం. దాంట్లో రామ్ రామ్ రెడ్డి, ఎంఆర్సీ రెడ్డి, ధనంజయ రెడ్డి అనేది మేము నిమిత్తం మాత్రమే. అధిష్టానం వర్గం ఆదేశిస్తే కుమార్ రెడ్డి అయినా రావాల్సిందే, ఇంకా బి మధుసూదన్ రెడ్డి పక్కుండోడైనా రావాల్సిందే, కర్ణాటక అయినా రావాల్సిందే, ఎవరైనా రావాల్సిందే. దాంట్లో వేరే ఆలోచన లేదు. రాంప్రసాద్ రెడ్డి ఖచ్చితంగా రామ్ కుమార్ రెడ్డి రాంప్రసాద్ దగ్గరికి వచ్చి ఇంటికి వచ్చి కలవటం జరుగుతుంది, కలిసి పనిచేయటం కూడా జరుగుతుంది.
ఐదు నెలల ఆలస్యానికి కారణం ఏంటి సార్?
చెప్తుంది కదా నేను, మాకు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఇచ్చి ఒక నెల అయింది, పదహైదు రోజులు టైం అడిగినాము, పద్దెనిమిది రోజులు అయింది, మూడు రోజులు లేట్ అయింది అంతే, వేరే ఏం లేదు.
నేను అబ్జర్వర్గా వచ్చి కూడా పదిహేను రోజుల లోపలే
పద్దెనిమిది
జస్టిఫై చేసుకొని ఈరోజు పెద్దల్ని ఇక్కడికి పంపించాను.
అన్న, ఇప్పుడు మీ మీద పార్టీ సస్పెన్షన్ వేటు వేసింది, ఇప్పుడు తీసేసింది. ఇప్పుడు రేపటి నుండి మీరు నేదురుమల్లితో కలిసి నడిచేందుకు సిద్ధంగా ఉన్నారా?
మనస్ఫూర్తిగా.
పార్టీ కోసం పనిచేసేదానికి ఇప్పుడు సిద్ధమని గతంలో చెప్పాను, ఇప్పుడు చెప్తాను.
పార్టీ నేదురుమల్లితో కలిసి నడిచే సిద్ధంగా ఉన్నారా?
పార్టీ కోసం లేదు మళ్ళీ పార్టీ తర్వాత పార్టీ పార్టీ కోసం చేస్తానని ఇప్పుడు చెప్తాను. పార్టీ కోసం పనిచేసేదానికి నేను గతంలో నేను ఒల్లివేడులో లక్ష్మీనరసింహస్వామి గుడిలో కూడా ఇదే చెప్పాను. Why not one seventy five అనే నినాదాన్ని ఖచ్చితంగా తీసుకెళ్తాము. ఇప్పుడు కూడా అదే చెప్పాను.
ఆ రోజు మీరు జగన్మోహన్ రెడ్డి.
నాకు ఆయన సిద్ధాంతాలతో పని లేదు, మాకున్న జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేస్తాను.